హలో నమస్తే అండి, welcome to VL Vantallu. ఈరోజు మనం బొంబాయి రవ్వతో అయితే ఉప్మా అయితే మనం తయారు చేసుకొని చూసుకుందాం అండి. చాలామంది బొంబాయి రవ్వతో ఉప్మా ఇష్టపడరండి. అసలు ఉప్మా తిన్నోళ్ళు ఎక్కువ ఉంటారండి తినేవాళ్ళకంటే. కాబట్టి మనం అందరూ తినేలాగా చేయాలి, మంచి స్పెషల్ టేస్ట్ రావాలి. మనం ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కూడా వాళ్ళ చేత ఉప్మా తినిపించాలి అంటే మాత్రం మీరు ఈ విధంగా ఉప్మా అయితే తయారు చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. తినని వాళ్ళు కూడా తింటారండి. మీరు ఈ విధంగా అయితే నా వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసి నేను ఏ విధంగా తయారు చేస్తానో ఆ విధంగా మీరు కూడా తయారు చేసి వచ్చిన గెస్ట్లకు కానీ ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్ ఉంటాయి కదండి, అప్పుడు కూడా మీరు ఈ విధంగా ఉప్మాను తయారు చేసి పెట్టారంటే వదలకుండా తింటారంటే నమ్మండి. ఇంకెందుకండి ఆలస్యం, మనం ఏ విధంగా తయారు చేయాలి అనేది చూసుకుందాము. ఒక పాన్ తీసుకుందాం, దాంట్లో 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుందామండి. నెయ్యి కావాలంటే నెయ్యి వేసుకోండి. కొంచెం ఆవాలు వేసుకుందాం, ఒక పావు స్పూను. పావు స్పూన్ మినపప్పు వేసుకుందామండి. పచ్చిశనగపప్పు అయితే 1 టేబుల్ స్పూన్ అయితే వరకు వేసానండి. ఈ విధంగా ఆవాలు చిట్టపట్ట అనాలండి. ఆవాలు చిట్టపట్ట అనే వరకు మాత్రం మీరు వేయించుకోండి. ఈ విధంగా జీడిపప్పులు, మీ దగ్గర జీడిపప్పులు ఉంటే జీడిపప్పులు వేసుకోండి, బాదం పప్పులు ఉంటే బాదం పప్పులు వేసుకోండి, ఏ పప్పులు ఉంటే ఆ పప్పులు వేసుకోండి. చక్కగా మీరు పల్లీలు కూడా వేసుకోవచ్చు. ఏమైనా వేసుకొని చక్కగా వేగనివ్వాలి. అన్నిటిని కూడా వేగనిస్తేనే టేస్ట్ ఉంటుంది. నేనైతే జీడిపప్పులు 2 బాదం పప్పులు అలా వేసుకున్నానండి. దీన్ని అయితే మనం జీడిపప్పుల్ని బాదం పప్పుల్ని కూడా వేగనిద్దాము. ఆవాలు అయితే చిటపట అన్నిపోయినాయి మనకి ఈ పాటికి. ఇప్పుడు చక్కగా వేగిన తర్వాత యాజ్ యూజువల్గా ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు వేసుకుందామండి. చూసారు కదా, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకులు కూడా వేసుకొని వేయించుకుందాము. ఎవరైనా సరే నా ఛానల్ని కొత్తగా అయితే మాత్రం ఓపెన్ చేసి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మీకు వీడియో నచ్చినట్లయితే మాత్రమే మీరు లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ అయితే ఇవ్వండి. చిన్న లైకే కదండి, మీకు నష్టమే ఉండదండి. కాకపోతే మీరు లైక్ ఇస్తే మాకు ఉపయోగం అంతే తప్పించండి, మీకైతే నష్టమైతే ఏమీ ఉండదండి. కాబట్టి చిన్న లైక్ అయితే ఇవ్వండి అబ్బా. ఈ విధంగా అయితే జీడిపప్పులు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, తాలింపు గింజలు ఇవన్నీ అయితే వేగుతున్నాయండి. బాగా వేయించండి అన్నిటినీ. అన్నీ వేయించిన తర్వాత దీంట్లో అయితే మనం 5 కప్పుల వరకు వాటర్ తీసుకోవాలండి. 4 కప్పులు వాటర్ తీసుకుందాం. 1 కప్పు మిల్క్ అయితే తీసుకుందామండి. మిల్క్ కూడా యాడ్ చేద్దాం దీంట్లో. మిల్క్ యాడ్ చేయడం వల్ల స్పెషల్ టేస్ట్ అయితే వస్తుందండి, చాలా బాగుంటుంది. ఎవరైనా కూడా మిల్క్ యాడ్ చేయని వాళ్ళు ఉంటే మాత్రం ఈసారి మీరు తప్పకుండా ఈ విధంగా మిల్క్ యాడ్ చేసుకొని ఉప్మాని తయారు చేసి పెట్టండి. ఎంత చక్కగా తింటారు అనేది చూడండి. ఉప్మా వద్దు అంటారు కదా వాళ్ళు, మళ్ళీ ఉప్మా చేస్తావా అని మిమ్మల్ని అడగాలి.
మొత్తం 5 పోయండి. 4 వాటర్ పోయండి, 4 ఒకటేమో మిల్క్ పోయండి. మొత్తం 5 అవుతాయి. ఇలా పోసుకొని చక్కగా వాటిల్ని సాల్ట్ వేసుకోండి. మీ రుచికి తగినంత సాల్ట్ వేసుకొని మరగనివ్వండి ఆ వాటర్ని. ఆ వాటర్ మరిగిన తర్వాత మనం వేయించి పెట్టుకున్నాం కదండి ఫస్ట్లో రవ్వ. రవ్వ వేయించుకుంటేనే టేస్ట్గా ఉంటుందండి. మీకు వీలుంటే కొంచెం నెయ్యి వేసి వేయించుకోండి. డైటింగ్లో వాటిల్లో ఉంటారు కదా వాళ్ళు, కొంచెం వద్దు అనుకున్న వాళ్ళు చాలామంది ఉంటారు, వాళ్ళు మాత్రం మామూలుగా వేయించుకోవచ్చు. నెయ్యితో వేయించుకుంటే ఇంకా టేస్ట్గా ఉంటుంది. నెయ్యితో ఉప్మా చేసుకుంటే ఇంకా అదిరిపోయిద్ది అనుకోండి. ఈ విధంగా మనకైతే మరుగుతున్నాయి కదండి మిల్కు వాటరు. ఇప్పుడైతే మనం వేయించి పెట్టుకున్న రవ్వనైతే ఈ విధంగా గడ్డలు కట్టకుండా పోసుకుంటూ కలుపుకుంటూ పోసుకుంటూ కలుపుకుంటూ ఉండండి. అంతేనండి, ఉప్మా సూపర్ టేస్ట్గా అయితే ఉంటుందండి. ఇది చాలా బాగుంటుంది. ఉప్మా తినని వాళ్ళ చేత మీరు తినిపించాలంటే ఈ విధంగా అయితే చేయండి. వద్దు అనకుండా తింటారండి ఎవరైనా సరే. మళ్ళీ చేస్తావా అని మీ ఇంట్లో అడిగేలా ఉంటుంది ఉప్మా. అందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ సేఫ్గా ఉన్నారా? మీరందరూ సేఫ్గా ఉండాలి అని ఆశిస్తున్నానండి. నేనైతే సేఫ్గా ఉన్నాను. ఇప్పుడైతే ఉడకనివ్వండి. లిడ్ క్లోజ్ చేసేయండి. లిడ్ క్లోజ్ చేసినట్లయితే మనకు అది ఉడికిపోతుంది. అంతేనండి, ఈజీగా చేసాము కదా, ఈజీగా చేసాము, తింటాం కూడా. ఏదైనా మనం టేస్ట్గా చేసినప్పుడే కదా ఎవరైనా తింటారు. లేకపోతే వద్దు మాకు ఇష్టం లేదు, చాలా వంకలు ఇంకా చెప్తూ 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 ఉంటారండి. కానీ ఇలా చేస్తే మాత్రం వంక పెట్టే సమస్య అయితే ఉండదు. ఇంకా తినటం తింటారండి, ఎవరైనా తినాల్సిందే అంతే. అంత టేస్ట్గా అయితే ఉంటుందండి ఉప్మా. నెయ్యి కొంచెం అలా వేసుకోండి. నేనైతే వేయట్లేదు, ఎందుకంటే నేను డైటింగ్లో ఉన్నాను కాబట్టి నేను వేయట్లేదండి. కొంచెం నెయ్యి వేసుకుంటే మాత్రం దాని ఎంత బాగుంటుంది అంటే ఉప్మా మళ్ళీ కూడా రోజు చేసుకొని తినాలి అనిపిస్తుంది మీకు. చూసారు కదా, ఈ విధంగా కలుపుకోండి. అంతేనండి, అయిపోయింది. ఎంతో సమయం పట్టలేదండి. ఒక పావు గంటలో అయితే ఇది రెడీ అయిపోయింది మనకి. మీరు ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు తేలిగ్గా చేసేసేయాలి అంటే ఇది చేసి పెట్టేసేయండి, చక్కగా తినేస్తారు. మిగలకుండా అయితే తింటాం అనేది ఖాయమండి. ఇప్పుడైతే మీరు సర్వ్ చేసుకోండి చక్కగా. దీంట్లో షుగర్ వేసుకుంటారా? కొంచెం షుగర్ వేసుకుంటే చాలా బాగుంటుంది. షుగర్ తిన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కారపొడి కానీ చట్నీ కానీ దేంట్లో తిన్నా కూడా బాగుంటుంది. నేనైతే ధనియాల కారము కొంచెం షుగర్లో వేసి తిన్నట్లయితే చాలా చాలా బాగుంటుందండి. ఇంకెందుకంటే ఆలస్యం, మీరు కూడా అయితే ప్రిపేర్ చేసుకోండి. Thank you watching my video. Bye bye. రేపు మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.